Yogamanjari TV YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు తెలియజేస్తూ ప్రత్యేక కుజ ఫలితాలు మిథున రాశి వారికి. మిథున రాశి వారికి kujadu ఈ నెల జూలై 12వ తేదీ నుంచి ఆగస్టు 26వ తేదీ వరకు వృషభ రాశిలో సంచారం చేస్తాడు. మిథున రాశి వారికి లాభాధిపతిగా షష్టమాధిపతిగా kujadu గోచారంలో వ్యయస్థానంలో తిరగడం ఒక ఎత్తయింది, అంటే ఒక ప్రత్యేకత. ఈ వ్యయస్థానంలో కూడా అతను మీకు సప్తమాధిపతితోటి దశమాధిపతితోటి అయినటువంటి గురువుతో కలయడం ఒక విశేష యోగం కింద చెప్పాలి. అందులో మీకు ద్విగ్రహ త్రిగ్రహ యోగాలు కూడా ఏర్పడుతున్నాయి. మిథున రాశికి సంబంధించి రాజకీయ వ్యవహారాల్లో ఉన్నటువంటి వారికి విశ్రాంతి లేని పోరాటాలు ఉంటాయి. వ్యవహారాలు చేసేవారికి, నిర్మాణాత్మకమైన రంగంలో ఉన్నటువంటి వారికి కూడా ఈ నెల అంటే ఈ కుజ ఫలితాలు మొత్తం కూడా చాలా వరకు మీ యొక్క శారీరక, మానసిక, ఆర్థిక పరమైనటువంటి విషయాలలో చాలా ఒత్తిడి తీసుకొచ్చి చాలా విశేషమైనటువంటి పనులు మీతో చేయించి కొన్ని సాహసోపేతమైనటువంటి పనులు కూడా చేయించేటువంటి అవకాశాలు ఉన్నాయి. అయితే కొంత కొంత ఈ ద్విగ్రహ యోగం మీకు కొంత ఫలించేటువంటి అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి ఆకస్మికంగా స్థానచలనాలు ఉండవచ్చు, ఉద్యోగంలో మార్పులు ఉండవచ్చు అనుకోని విధంగా. తర్వాత ముఖ్యంగా మిథున రాశి వారు రుణ సంబంధమైన సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, వ్యాధుల రూపకంగా బాధపడుతున్నటువంటి వాళ్ళు తగు జాగ్రత్తగా ఉంటుకుంటూ మీరు కొద్దిగా ఈ కుజుడిని ప్రసన్నం చేసుకోవడానికి మీరు చేసేటువంటి ఫలితాలను అంటే ప్రయత్నాలను ఆటంకం లేకుండా పొందడానికి కుజుడిని ప్రసన్నం చేసుకొని కొన్ని పూజలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉంటాయి. పోతే మీరు బంధువులతో కొద్దిగా వైరాలు లేకుండా, స్నేహితులతో వైరాలు లేకుండా, ఆర్థికపరమైన లావాదేవీల విషయంలో జాగ్రత్తగా వండుకుంటూ మీరు ఉండడానికి ప్రయత్నం చేయండి. ఒకంత ఇది శ్రమతో కూడినటువంటి పని అనవచ్చు. అయితే దీనిలో మీకు ఈ ద్విగ్రహ యోగం అనేది ఒక యోగం ఉంది. ఆ యోగం వల్ల కొన్ని ఊహించని సత్ఫలితాలు కూడా మీరు పొందేటువంటి అవకాశాలు కూడా, అదృష్టాలు కూడా ఈ మిథున రాశి వారికి కలగబోతున్నాయి. మిథున రాశిలో ఉన్నటువంటి మృగశిర నక్షత్ర జాతకులకు ప్రారంభంలో జూలై 12 నుంచి జూలై 26 మధ్యన ఉన్నటువంటి పరిస్థితులు ఆర్థిక పరిస్థితులు మెరుగ్గా ఉంటాయి. ఆ తర్వాత మీరు కొంత శ్రమతో మంచి పనులే సాధించుకుంటారు ఆగస్టు 15 వరకు. ఆ తిరిగి ఆగస్టు 15 తర్వాత మీరు కొద్దిగా ప్రయాణాల మూలకంగా కానీ శారీరకంగా మానసికంగా కొద్దిగా అలసిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరుద్ర నక్షత్ర జాతకులకు ప్రారంభంలో కొద్దిగా కొత్త సమస్యలు ప్రారంభంగా అవుతాయి. ఆర్థికపరమైనటువంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అలాగే జూలై 26వ తేదీ నుంచి ఆగస్టు 15వ తేదీ వరకు ప్రత్యేకంగా ఆరుద్ర నక్షత్ర జాతకులు మంచి ఫలితాలు పొందగలుగుతారు. ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. కొన్ని ప్రత్యేకమైన అవకాశాలు మీకు వస్తాయి. వాటిని కూడా మీరు సద్వినియోగం చేసుకుంటారు. ఆ తదనంతరం కూడా మీకు ఫలితాలు సాధారణంగా మన అనుకూలంగానే ఉంటున్నాయి. పునర్వసు నక్షత్ర జాతకులకు కూడా ఒక ప్రత్యేకమైన సాహసమైన పనులు చేసేటువంటి అవకాశాలు, మరి అందులో క్రయ విక్రయాలు, లావాదేవీలు, తర్వాత న్యాయపరమైనటువంటి సమస్యలు, కోర్టుకు సంబంధించిన వ్యవహారాలు, ఇతరులతో సంధి కుదుర్చుకునేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి అవకాశాలన్నీ కనబడుతున్నాయి. కొద్దిగా రుణ సమస్యలు ఉన్న దేహదేక అవి వాటిని మీరు తగ్గించుకోగలుగుతారు. ఆ తర్వాత మీకు చివరిలో మంచి అదృష్టం వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా మిథున రాశి వారు అయినంత వరకు ప్రయాణాల మూలకంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. వాహనాలు నడిపే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఆడవాళ్ళు వంటింటి వ్యవహారాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. కంటికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు, లేదా ఆర్థరైట్స్తో బాధపడేటువంటి వాళ్ళు, గ్యాస్ట్రిక్ ట్రబుల్తో బాధపడేటువంటి, బ్లడ్ ప్రెషర్తో బాధపడేటువంటి వాళ్ళు, డయాబెటిక్ బాధపడుతున్నటువంటి వాళ్ళు కూడా ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. దీనికి గాను మిథున రాశి వారు అయినంత వరకు కుజుని యొక్క ప్రసన్నత చేసుకోవడానికి కుజ అష్టోత్తరము, కుజ గాయత్రి, కుజ స్తోత్రాలు ఏవైనా చేసుకోండి. మరి మీరు మంచి నరసింహస్వామి క్షేత్రాలు ఎక్కడున్నా మీకు సమీపంలో ఉన్న నరసింహస్వామి క్షేత్రాలు కూడా దర్శించుకోండి. మరి తరచుగా మీరు శివాలయాలు, హనుమదాలయాలకు వెళ్ళండి. లలితా అష్టోత్తరము, విష్ణు సహస్రనామాలు, బిల్వాష్టోత్తరాలు కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీకు ఉన్నంత వరకు అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ kujadu మీకు ద్వాదశ స్థానమే కాకుండా లోహమూర్తిగా కొద్దిగా ఇబ్బందులు కలగచేసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దానికి గాను మీరు కొద్దిగా విశేషంగా ఆధ్యాత్మికంగా మేము సూచించినటువంటి పనులు చేసుకున్నట్టయితే దానివల్ల కొంత మీకు ఉపశమనం కలుగుతుంది. ఇది ప్రత్యేకమైన కుజ ఫలితాలు మిథున రాశి వారికి. సర్వే జనాః సుఖినో భవంతు. శుభం.